పచ్చ మీడియా ఈరోజు రాసిన వార్తలు, గత 2 రోజులుగా సునీతారెడ్డి గారు మాట్లాడుతున్న విధానం చూస్తే సునీతారెడ్డి గారు ఇప్పుడు రేపు ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినా, పంచాయతీ ఎలక్షన్ జరిగినా, ఏ ఎలక్షన్ వచ్చినా సునీతారెడ్డి గారు ప్రత్యక్షంగా పాల్గొని ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ తెలుగుదేశం పార్టీ వారే గెలవాలి అని చెప్పి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చూస్తుంటే అలాగే ఉంది. ఆమె సింపతి డైలాగులు చెప్తున్నారా అంటే చాలా వరకు బయట చూసిన వాళ్ళు, ఆ వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైనా కానీ సినిమా మ్యాటిక్లో సింపతి డైలాగులు చెప్తా ఉన్నారు. పులివెందుల్లో ఎప్పుడూ లేని అరాచకాన్ని ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కనిపిస్తూ ఉంది. గడిచిన వారం 10 రోజులుగా పులివెందుల అతి చిన్న ఎలక్షన్ అది. జెడ్పీటీసీ రాష్ట్రంలో పెద్ద ఎలక్షన్ ఏం కాదు పులివెందులకు సంబంధించింది. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని వీళ్ళందరూ వీక్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. అది కొట్టేసి మేమేదో కొట్టేసాం, మేమేదో కొట్టేసాం అని చెప్పి అరాచకాన్ని సృష్టిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇదేమి సునీతారెడ్డి గారికి కనపల్లా, ఇదేమి కనపల్లా. మొన్నటి ఎలక్షన్లో అసలు ఎలా అంటే అలా ఎన్ని ప్రెస్ మీట్లు కావాలంటే అన్ని ప్రెస్ మీట్లు పెట్టేసి అబ్బో పెద్ద నానా హంగామా చేశారు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో. సేమ్ ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ కూడా సేమ్ అలాగే ప్రెస్ మీట్లు, అది ఏబిఎన్ తోటి TV5 తోటి అసలు దుమ్ము లేపుతా ఉన్నారు సునీతారెడ్డి గారు. అయితే సింపతి డైలాగులు, మాతో ఆడుకునేవాడు అవినాష్ ఇలా చేస్తాడు అనుకోలేదు. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు, అవి ఏం పట్టించుకోరు. ఆమె అనుకున్నదల్లా ఒకటే. అసలు ఆ హత్య జరిగింది ఆస్తి తగాలకు సంబంధించి అని చెప్పి దస్తగిరి స్వయంగా చెప్పాడు. మేమైతే కొన్ని డాక్యుమెంట్లు ఏవో తీసుకొచ్చాము ఐదని డాక్యుమెంట్లు అని. ఇంకా అవినాష్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయన ఏమన్నా ఆ గట్టు పంచాయతీ ఉందా లేకపోతే ఆస్తి పంచాయతీ ఏమన్నా ఉంటుందా అవినాష్ రెడ్డి గారికి? ఎవరికి ఉంటుంది? మీకుంటుంది. ఇంకా పర్సనల్ విషయాలన్నీ జనాలందరూ తెలుసు. మీరు ఇంకా బురదేసే ప్రయత్నం చేస్తూ పులివెందుల ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా చేయటం, ఎమ్మెల్సీ స్వయంగా ఎమ్మెల్సీ కారు పైన దాడి చేసి, స్థానికంగా ఉండే ఒక నాయకుడి పైన దాడి చేసి రామలింగారెడ్డి అని ప్రజల్ని కొట్లాట ప్రేరేపించేలాగా నాయకులు హడావిడి చూస్తూ గడిచిన 20-30 ఏళ్ళలో పులివెందుల ఇటువంటి రాజకీయం ఎవరు చూడలేదనే మాట్లాడుతూ ఉన్నారు. ఈ కొట్లాట్లు, ఈ గొడవలు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పులివెందుల్లో కూడా ఒక పిల్లోడి పైన దాడి. ఇది ఫస్ట్ ప్రమాణ స్వీకారం కంటే ముందు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కంటే ముందు. మీ టార్గెట్ ఏంటి సునీతారెడ్డి గారు? మీరేం ఆలోచిస్తున్నారు? అక్కడ ప్రజలు ఏమైనా పైనా పర్లా, కొట్లాటలు గొడవలు అవన్నీ చచ్చినా పర్లా, మీకు మాత్రం మీరు రాజకీయంగా పక్కన వాళ్ళకి మాత్రం లాభం చేకూర్చాలి. మీరు అనే మాటలేంది? ఈ హత్య రాజకీయాలు, ఈ కొట్లాట్లు ఇవన్నీ ఉండకూడదు ఐదంటే మరి మీ మాటలు మరి అక్కడ జరుగుతున్నాయి కదా. మొన్న ఎమ్మెల్సీ మీద దాడి జరిగింది, ఎందుకు ఖండించలా?
ఆ కార్లు అద్దాలు పగలగొట్టి బండరాళ్ళు వేసి ఇంతంత లావు రాళ్ళు, మరి ఎందుకు మీరు స్పందించలా? ఎందుకు మరి వెళ్ళి పరామర్శిలా ఎమ్మెల్సీని? ఇలా ఎవరు చేసినా తప్పని ఎందుకన్నా మీకు న్యాయం కావాలా? అది ఇదంటే న్యాయం అంటే ఇదే. మీరు చెప్పే డైలాగ్ ఒకటి, మీరు చేసే పనులు ఒకటి. నాకు తెలిసి పులివెందుల ప్రజలు అయితే ఈసారి ఆమె ట్రాప్లో పడతారని నేనైతే అనుకోను. ఎందుకంటే పులివెందుల ప్రజల ప్రచారానికి తిరుగుతున్న వీడియోలు అవన్నీ చూస్తుంటే ఎంత దూరమైనా ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ తీసుకుపోయి ఇంకో పక్కన ఊర్లో వేస్తూ ఉన్నారు. ఎందుకు? రిగ్గింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, వీళ్ళు ఎవరు రాకుండా అడ్డుకోవడానికి వీలుగా ఉంటుంది, పోలింగ్ జరగకుండా. చాలా చాలా అంశాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా చాలా అరాచకం నుంచి సృష్టిస్తున్నారు. ఆఖరికి ఆదినారాయణ రెడ్డి కూడా ఇందాక సునీతారెడ్డి గారిని కలవటం జరిగింది. ఇంత దారుణమైన రాజకీయం చేస్తున్నా కూడా ఆమెకు ఏమీ కానరాదు. ఈ కొట్లాట్లు గొడవలు ఎవరు ఎటు పోయినా పర్లా, నేను అనుకుంది వాళ్ళకి న్యాయం చేయాలా, వాళ్ళకి న్యాయం చేయాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. ఇదేనా మీ నాన్న దేనికి కొట్లాడాడు? తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్ కొట్లాడాడు, కొంతమంది వ్యక్తులకి ఆపోజిట్గా కొట్లాడాడు. నిజంగా మీరు చేసే రాజకీయం చూస్తుంటే పైన ఉన్న వాళ్ళు మనశ్శాంతికి కూడా ఉండలేరు, అంత బాధపడతా ఉంటారు వాళ్ళు. నిజంగా సునీతారెడ్డి గారు నిజంగా.